Hello, welcome back to Kanakadurga Panchaloha jewellery అండి. మీకోసం ఒక చిన్న అప్డేట్ ఇస్తున్నాను. ఇట్లా 2 pairs of daily wear bangles చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం బ్యాంగిల్స్ అనేవి తెప్పిస్తున్నా. ఆల్రెడీ మేకింగ్ అయిపోయింది, ఇవి వస్తాయి. పేర్ వచ్చేసి అంటే 2 bangles వచ్చి 500 పడుతున్నాయి. అవి నేను మీకు ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది కూడా నేను మళ్ళీ తొందరలోనే మీకు అప్డేట్ చేస్తా. కాకపోతే నేను ముందే వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఫస్ట్ నేను ఒక విషయం చెప్తా వినండి. పంచలోహం అనేది మనం వాడేసిన గోల్డ్ అంటే 10 to 20 years మనం వాడతాం కదా, వాడినప్పుడు గోల్డ్ ఎలా ఉంటుందో పంచలోహం జ్యువెలరీ అలా ఉంటుంది. అందరికి పాలిష్ పోయిన తర్వాత ఏం చేయాలి, పాలిష్ మళ్ళీ ఎట్లా వస్తుంది అనే డౌట్స్ వచ్చినాయి. జస్ట్ విభూది కానీ లేదా పీతాంబరి కానీ మీరు జస్ట్ ఇట్లా చేసి రబ్ చేస్తే మీకు రీపాలిష్ అవుతుంది. మీరు పాలిష్ కోసం ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదండి. చాలా బాగుంటాయి. పంచలోహంలో ఉన్న ప్రతి ఐటమ్ బాగుంటది. మనం అవి బాడీ మీద వేసుకోవడం కూడా చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిగా హెల్త్ కూడా బాగుంటుంది. అందుకోసమనే నేను పంచలోహ జ్యువెలరీ మాత్రమే సేల్ చేస్తున్నా. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి నేను ఇంకా వెళ్ళలేదు. 1 గ్రామ్ గోల్డ్ నేను చెయ్యాలనుకోవట్లేదు ప్రెసెంట్ అయితే, ఎందుకంటే నా దగ్గర అంత ఇన్వెస్ట్మెంట్ లేదు. నా ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం వీటి మీదనే నేను కేటాయించిన. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, వీటి లుక్ కూడా చాలా బాగుంది. మీరు ఒక్కసారి మీకు అవసరం అనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా కదా, ఆ నెంబర్కి ఒక్కసారి వాట్సాప్ చేయండి. చేస్తే నేను వీటి అప్డేట్ గురించి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మీకు మోడల్స్ ఫోటో కూడా పెడతా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్లీజ్, ఎవ్వరు అందరూ టైంపాస్కి కాల్ చేయకండి. ప్లస్ ఇంకొకటి, టైంపాస్ చేసుకుంటూ నాకు వాట్సాప్ చేయొద్దు ప్లీజ్. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటేనే నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? kanakadurga నాది కాదు మీది, అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీకోసం క్రియేట్ చేయబడింది ఈ పేజ్. ఈ పేజ్ని ఇంకా మున్ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటే మాత్రం మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా పంపించండి. నా పేజ్ని ఫాలో అయ్యేలా చేయండి. kanakadurga నాది కాదు మీది. Thank you for watching my videos. Thank you.